అయితే హైదరాబాద్కి వచ్చారు.
ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్.
మా మరదలు ఉంది కానీ ఇంతవరకు అన్నం పెట్టలే, పెట్టలే. బియ్యం పోయం అయితే పంపుతాం కానీ అన్నం అయితే పెట్టలేదు ఫ్రెండ్స్. చూసే ఒక చిప్ప లెక్కుంది. ఏం చేద్దాం ఫ్రెండ్స్, మీరు అందరు బాగున్నారా? ఏం చేస్తారు, ఏం కదా?
ఇది బాగా వస్తుందన్న కలరు. ఏమన్నా ఫోన్ పుక్కుంది దీన్ని మళ్ళీ అనిపిస్తుంది నాకు.
నాకు ఇరవై ఒక వెయ్యి పోనాయి. హాయ్ ఫ్రెండ్స్, తిన్నారా? ఛాయలు తాగిరా? టిఫిన్లు చేసిరా?
మీ ఊళ్ళో ఇప్పుడు ఆడ మనం తెచ్చిన తను ఐదు వేలు కడతారు రాదా?
ఈఎంఐలు కట్టుకో వస్తాయి. ఈఎంఐ నెలకు రెండు వేల ఐదు వందలు మూడు వేలు వస్తాయి.
అట్లా అంటలేనా, నువ్వు తెచ్చిన కాడ నాలుగు వేల ఐదు వందలు ఇస్తే ఇయ్యడా ఫోన్ ఎక్స్చేంజ్ ఇచ్చి
నీ ఫోన్ రెండు వందలు తీసుకుంటాడు. నీ ఫోన్ రెండు వందలు తీసుకుంటాడు.
సులువే తీసుకుంటే తీసుకుంటే తీసుకున్నా కానీ ఒక మూడు వేల చెల్లిస్తాం, ఒక మూడు వేలు
ఆయన నేను అచ్చంపేటకు వచ్చిన, నేను మా సడకుని ఇంటికి వచ్చిన. ఇక్కడ అయితే కోర్టు మీద పనునంగా వచ్చిన. మీరు అందరు తిన్నారా? ఏం చేస్తున్నారు?
అయినా అయితే అన్నం పెట్టు పెద్ద కిట్టంగా.
ఛాయలు తాగారా? బా
పెద్ద ఏయ్ లే అన్నం తింది రారు, ఇంకా బుక్కెట్ తింది రా, తింటే ఓ పని అవుతుంది రా.
మీరు బాగున్నారా? ఏం చేస్తున్నారు? నేను మీ రైతు బిడ్డ.
చేయి కడుక్కొని చేయి కడుక్కొని బుక్కెట్ తిని తింటే అవుతుంది పని అవుతుంది.
ఏం రోజు ఇదే తిరుగుడు అయిందనా?
పెట్టు పెద్ద అన్నం పెట్టు.
నన్ను సప్
నాయన ఎక్కడ
నా కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే నన్ను సపోర్ట్ చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లే లైక్ కొట్టండి, షేర్ చేయండి. మీకు లైవ్లో ఇలా వాగు ఎట్లా పోతుందో చూపిస్తానా. ఇవాళ ఎంత కష్టమైనా సరే వాగు ఇతర దేశాలకు పోయి పెద్ద పెద్ద సముద్రాలు అవి ఇవి చూసేస్తారు. మన ఇండియాలోనే పొంగి పొర్లుతుంది గంగమ్మ తల్లి చింతపల్లి వాగని.
ఇది అయిపోయినాక మీరు గంట సేపు ఉంటే చేపలను పట్టిస్తారు.
ఇంటాస్టిక్ ఇంటాస్టిక్ అనేది
ఇది అయిపోయినాక
సూప్ ఇంటాస్టిక్ అన్న
ఒక గంట గంట ఒక గంటన్నర నాలుగు దగ్గర ఉంటే చేపలు వేసుకొస్తా, చేపలు వేసుకొచ్చి పట్టిస్తా. తీసుకోపోదా.
ఇంటాస్టిక్ అన్న. ఎవరన్నా చూసేటోళ్ళు ఉంటే చాలా మంది రావచ్చు. డిండి కాడ ఇంకా సూపర్ ఉంటుందన్న. డిండి గిట్ల లైవ్లో చూపిస్తాను మీకు అందరికీ. ఎందుకంటే నేను మీ రైతు బిడ్డ, మీ అందరిలో ఉండాలంటే మీకు అన్నీ చూపెట్టాలి కదా.
నాకు ముద్ద ఒక ముక్క.
నా నాకు వద్దను, నాకు వద్దను, నాకు నోరు సత్తుకోవాలి.
ఇదో ముక్క అదే.
హాయ్ అన్నయ్య, కామెంట్ త్వరలో పెట్టినందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. కామెంట్ పెట్టి తమ్మి ఒక చదవా? నాకు పేరు చదివి అంటే ఆయన కాయ చెప్తాం.
నోట్లో గుట్కా వేసుకొని లైవ్ చేయకు చేయకూడదు అన్నా.
సారీ అన్న, గుట్ ఇంకా మనకు అలవాటు పొరపాటు, ఏమనుకోకు ఏమనుకోకన్నా గుట్కాలు అయితే వేసుకోవడం అయితే సహజమే నాది. సారీ ఏమనుకోకు, నీ ఒక్కరికి సారీ చెప్తున్నా, ఎందుకంటే నాకు అలవాటు, నోరు మొత్తం బొంగిపోయింది. ఏమనుకోకు అన్నయ్య. నీ పేరేం పేరు అన్నయ్య?
ఇంకా రాలే.
కామెంట్ చేస్తా.
నోట్లో గుట్కా వేసుకోకూడదు, లైవ్ చేయకూడదు అన్నయ్య అంటే ఓకే. పెనుగొండ శరి
thanks అన్నయ్య,
పెనుగొండ సత్యసాయి జిల్లా ఏపీ అంట. సన్నోడాడి
thank you thank you అన్నయ్య.
దాని కింద రా, నాయన కూడా పెట్టు తినండి.
మీరు తిన్నారా? ఏం చేస్తున్నారు?
ఎప్పుడు తింటివే అన్న? నువ్వు బో తినవు ఇంకా
నాకు నన్ను సప్ప సత్కాన్ని గోళ్ళు తెచ్చుకుని పోయేటప్పుడు తింటా,
ఎట్లా తక్కువ వేసుకున్నాం గొల్లు
గోళ్ళు వేసుకొని తక్కువ.
మంచి పని చేస్తా.
ఓ నాకు జ్వరం వస్తే తట్టుకోలేని నా తమ్ముడు, ఇద్దరం రామలక్ష్మణ లేకుంటామనా? కామెంట్ పెట్టు, కామెంట్ ఎందుకు చదివి.
ఏ ఊరు అన్న మీది?
మాది ఎల్దండనా, నాగర్కర్నూలు జిల్లా వెల్దండ. మీరు నన్ను చూసే ఉంటారు. దయచేసి కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే, ఛానల్ని చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, అట్లే
నీళ్ళు ఏవో కూర పెట్టి నీళ్ళు ఇచ్చినావా? ఎట్లా నీ కూర చేసిన కూర బాగుందా?
రైతుల గురించి చాటి చెప్పండి.
అదే
ఎందుకంటే రైతు బాగుంటే దేశం బాగుంటుంది, సైనికుడు బాగుంటే ఇండియా
ఏ కొలేసిన ఒకటి
అట్లా అంటే మీ కూరలు బాగానే చేస్తుందా కూరలు అంటున్నా.
బాగుంటుంది.
ఇంటికాడికి
ఏం చెడిపోయినా నువ్వు పోతా అన్నోళ్ళు ఎమ్మటి పోతా, టైం అయిపోతుంది. పెట్టు
బాగానే తప్పు తప్పు మొత్తం తప్పు.
మంత్రవాళ్ళు లంజదే నీ కోడలు.
ఏ లైవ్ నడుస్తుంది. ఇలా చింతపల్లి వాగు చూపెట్టాలి అందరికి. Thanks అన్న లైక్ కొట్టినందుకు. అట్లే సపోర్ట్ చేయాలని నేను మీ రైతు బిడ్డగా.
చింతపల్లి బాగా ఇది అయిపోయినాక లింగోట పోదాం, దాళ్ళ తీసుకుని చేపలు వేసుకొస్తా, తీసుకుపోదురు.
హాయ్ అన్న, నాకు తెలుగులో పెట్టానన్నా, ఇలా తెలుగు చదివేట ఆయన మా తమ్ముడు ఉన్నాడు.
కొద్దిగా టమాటా చట్నీ.
నాకు ఆ ఇంగ్లీష్ అనేది రాదు, నేను పెద్ద చదువుకోలేదు, రైతు పని చేసుకో, మోటు పని.
ఇదాకి కొంచెం
ఎక్కడ ఇండియానా నేపాల్కి ఇలా చూస్తున్నారు? ఇండియానా ఏంది ఇది?
ఇది ఇండియానే, అది
ఇండియా కాదు ఇది. ఇండియా జెండా ఇట్లుండదు.
ఇండియానా నాది పేరు? ఇగో పేరు, ఇగో ఇండియా జెండా కాబట్టి తిక్కుని వేత నువ్వు
ఇండియా కాదు. పైది కాదురా నాయన, ఇంకో కింది ఇండియా కాదు ఇది. ఇంకో మారు మోగుకుంటా మీరు ఎందుకు అట్లా చూస్తున్నారు ఇది అని పెట్టిండు.
ఇండియా జెండా
ఇండియా కాదు ఇది, పాకిస్తాన్.
లే, మన తెలంగాణ జెండా. నువ్వు ఏది ఏది నువ్వు అనేది?
కాదురా నాయన.
అరే నీ ఫోన్లో కొట్టి కొట్టి చూడు.
కాల్చిన నేనే అడుగుతున్నా అన్న, ఇండియా జెండానా పాకిస్తాన్ జెండానా కామెంట్ పెట్టురన్నా మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే.
తప్పు తప్పు, అట్లా అడగొద్దు, తప్పు, అట్లా అడగొద్దు, అట్లా అడగొద్దు, తప్పు అది.
ఎందుకంటే నాకు అంత
మన ఇండియా జెండా పెట్టుకొని అట్లా అడగడం కరెక్ట్ కాదు.
ఏ కాదు, నేను ఇండియా జెండాలు నేను చూడలే అనుకున్నా, మస్తు నా అన్న ఒక్క నిమిషము లైవ్
అరే నీ బండిలో నువ్వు ఇండియా జెండా ఏదుందో చూసుకో ఒకసారి.
గిడ పెట్టిండు అన్న.
నీకు ఇండియాలో పాకిస్తాన్ లైవ్ ఎందుకురా నీకు అని పెట్టిన.
కరెక్టే కానీ ఇక్కడ మా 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 తమ్మునికి నాకు చేతి పడదు, అందుకని నేనేమో జెండా వేరే వచ్చింది అందు గురించి అడిగినా, ఏమనుకోకుండా సారీ. నేను ఒక్క ఒక్కసారి మన ఇండియా జెండాని నేను చూసుకున్నా.
అరే నాయన, అది మన ఇండియా జెండా
కారు కార్లు పెట్టిర్రు, ఇంకో మళ్ళీ ఇంకో ఇంకో జెండా పెట్టిర్రు.
అది వేరేది, మన ఇండియా జెండా అది పైన ఉంది, కూర పైన ఉన్నది మన ఇండియా జెండా.
ఒక్క నిమిషం, ఒక్కటే
మొఖాలు లోతు వచ్చినాయి.
హాయ్ హాయ్ అన్నయ్య, హాయ్ హాయ్ హాయ్.
ఏ మీ కూడా కడతావు.
కామెంట్ పెట్టుతాను.
నేను సౌదీ అరేబియా నుండి అని మరి ఇచ్చిండు.
సౌదీ అరేబియా అంతే. ఇది ఏంది పూలు పెట్టిండు, ఏలలేసిండు.
లైక్ కొట్టింది.
Thanks thanks అన్నయ్య, ఇంతగా ఫ్లవర్స్ అవన్నీ మా రైతులైనా కురిపిస్తున్నందుకు మా రైతులకు ఎంతో సంతోషం ఉంది. నేను మీ రైతు బిడ్డగా నేను అన్నం తిన్నాను ఇప్పుడు, నా నోరు బాగాలేదు.
పెట్టు అన్నం తిన్నానా? అరే బుక్కెడు తిను, ఉడుకుడు కాను జర తిను.
హాయ్ హాయ్ అన్నయ్య, హాయ్ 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 హాయ్.
ఏయ్ ఉడకాను జర తిను.
నాకు నోరు బాగాలేదు చూడు, ఎట్లా పెడతారు, హాయ్ అని పెడతారా ఏమని పెడతారు చెప్పు చదువురా నాయన. I love you.
పదిహేను పోనీ లైక్ ఆడుకున్నాను.
హాయ్ హాయ్ అన్నయ్య, హాయ్ హాయ్. మీరందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఛాయలు టిఫిన్లు అయినాయా? హాయ్ హాయ్. ఈ కామెంట్ పెట్టినా.
మీది ఏ ఊరు తమ్ముడు?
మాది వెల్దండ, నాగర్కర్నూలు జిల్లా అన్న.
మహబూబ్నగర్ పోయింది నార్కర్నూలుకి తెచ్చింది అప్పుడు కేసీఆర్. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. మా రైతులు మీ పట్ల ఆసక్తి ఉంటారు. కాదురా, ఇది ఇండియా జెండా కాదురా.
హరే రామ.
సేమ్ ఇండియా జెండాలనే మూడు రకాలు ఉంటాయి రా, రెండు రకాలు ఉంది. ఇది అరేబియా జెండానా ఎక్కడి జెండానా అర్థమవుతలేదు.
ఏది పైదే మధ్యలో
ఇది గీ మధ్యలో జెండా మన ఇండియాదే కాదంటలే నేను, కానీ రెండు రకాలు ఉంటాయి ఇండియాలో.
ఏ మన స్వచ్ఛంగా కనబడుతుంది, వేరే వేరే రకంగా ఉంటుంది. నువ్వు
నేను నీకు మన జెండా నీ నీ చెల్లె చూపిస్తా నేను మన జెండా.
స్విచ్ ఆఫ్ చేద్దాం అన్న మరి కొంచెం
హాయ్ అన్నయ్య, తిన్నారా? ఛాయలు తాగారా? టిఫిన్లు అయినాయా? పుచ్చకాయ తిన్నావా అన్నయ్య అని పెట్టిండు.
పుచ్చకాయ పుచ్చకాయ
ఇంకా టిఫిన్ చేయలే అన్నయ్య, జ్వరం వచ్చింది బాగా.
చాలు చాలు
నిన్న మొన్న బావుల కాడికి పోయినందుకు జ్వరం వచ్చింది. యాచంపేటలో జర చిన్న పని ఉన్నందుకు వచ్చిన.
చారు చారు వేసి టమాటా కర్రీ,
ఏం చేస్తావు అన్నయ్య, జ్వరం అయితే బీభత్సంగా ఉంది.
టమాటా కర్రీ.
మలేషియా. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మీ సపోర్టు మాకెంతో మా రైతులకు సపోర్ట్గా నిలబడతాయని మేము భావిస్తూ మేము లైవ్లోకి రావడం జరిగింది. మన పట్ల ఒక రైతులకు న్యాయం చేస్తారన్న విధానంతో వీడియో లైవ్ స్టార్ట్ చేయడం జరిగింది. రైతులని ఎంతమంది సహకరిస్తూ, ఎంతమంది రైతు అంటే అందరికి ఇష్టమే ఉంటుంది, కానీ కొంచెం చిన్న చూపు రైతు అంటే. ఇంకా కాస్ట్లీ బట్టలు వేసుకోడు, కాస్ట్లీ ఛాయ్ తాగలేడు అనేది ఒక చిన్న చూపు. కానీ రైతు ఎంత కష్టపడతాడు అనేది మీ అందరికి గుర్తే ఉంటుంది. పట్వారమ్మ నిలబడి తింటుందిరా రై దిమ్మ నమా జిమ్మ దిన్ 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 దిమ్మ తా తన్ తతా తక దిన తతా.
మేరే మేరీ మేరీ వినాయకుల పండుగ కొత్త కామెంట్ వచ్చింది.
సౌదీ అరేబియా సోదరుడు హాయ్. గంగాధర్ మెట్టుపల్లి, జగిత్యాల జిల్లా.
హాయ్ హాయ్ అన్నయ్య, హాయ్, నమస్తే నమస్తే, బాగున్నారు అన్నయ్య? ఈ కామెంట్ పెట్టింది అరేబియా నుంచి పెట్టిర్రా? అరేబియాలో ఇట్లా రైతులను ఎంతగానో ప్రేమిస్తారంటే నేను ఆశ్చర్యపోతున్నా. తెలంగాణలో ఉన్నందుకు సంతోషం. చాలా మంది ఏం చేస్తారంటే ఇతర ఇతర ప్రదేశాలకు పోయి కొత్త కొత్త బీచ్లు, కొత్త కొత్త సర్వర్లు చూస్తున్నారు. ఇప్పుడు అదే మన తెలంగాణలో శ్రీశైలం కానివ్వండి, ఇట్లే చింతపల్లి వాగు కానివ్వండి, ఇట్లే పెద్ద పెద్ద బ్రిడ్జీలు, కాలువలు ఉన్నాయి. అవి ఎందుకు చూస్తలేరని నా అభిప్రాయం. ఎందుకంటే
ఇదే నువ్వు మొత్తం కాలు బంద్ చేశాడు.
ఎందుకంటే
టైం టైం
మొత్తం ఊడిపోయాడు.
టైమా చూస్తాను. ఎందుకంటే
అర్ధగంట ముందే ఉన్నాను.
ఉన్నాం తొమ్మిది పదేకి వస్తుంది.
పోదాం.
శ్రీశైలం అసలు పుణ్యక్షేత్రాలు అవన్నీ పెద్ద పెద్ద వాగులు, వంకలు అన్నీ ఉన్నాయి. కానీ మన ఇండియా నుంచి బయట దేశం పోయి చూడడం అనేది వాళ్ళు వచ్చి చూసినా పర్వాలేదు, మనం వచ్చి చూసిపోయినా పర్వాలేదు, కానీ మన ఇండియాని మనం మిస్ చేసుకుంటున్నాం. ప్రతి ఒక్క వాగుని వంకని చూడకుండా మిస్ చేసుకుంటాం. ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే చింతపల్లి వాగుకు వచ్చి చూడండి, ఇంట్రాస్టిక్ అయిన వాగు పోతుంది. బాబా బాబా గంగమ్మ తల్లి పొంగి పొర్లుతుంటే మా రైతులకైతే ఉత్సాహం వస్తున్నది. గత గత కాంగ్రెస్ పార్టీలో గత వైఎస్ రాజశేఖర రెడ్డి మరణించినప్పుడు విధానమైన చోటి కాలువ గత పదేళ్ళు వెంకబాటు పోయి పదేళ్ళు వెంకబాటు ఉన్నాం.
ఏమా కాడికి కొరుకుతుందా? రెండు రూపాయలకి సరే. తొక్కులు అసలు పొద్దుగాల తొక్కులు తొక్కు పెట్టుకుంటున్నాను.
ఎన్నడో చూసిన చోటి కాలువ ఇవాళ ఎంతో స్వచ్ఛంగా వాడుతుందంటే మా కళ్ళకు చూడలేని కళ్ళ పండుగ. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. కావాలంటే మీకు లైవ్ మీకు లైవ్ మీకు లైవ్ పెడతానన్నా ఆడికి పోయి గంట కాకపోతే రెండు గంటలైనా సరే మీకోసం నేను టైం కేటాయిస్తా.
ఏ ప్లాన్ బాత్రూమ్ సార్.
ఎందుకంటే నేను ఒక్కరిని చూస్తే పర్వాలేదు అనుకోవద్దు, ఎప్పుడైనా సరే పది మందికి తెలియాలి, పది మంది అనేది తెలుసుకోవాలి. ఇతర బీచ్ల కాడికి ఎక్కడెక్కడనో దేశాలు పోయే బదులు మన ఇండియాలోనే ఉన్నాయి కదా పెద్ద పెద్ద సముద్రాలు, పెద్ద పెద్ద సాగు సాగునీటి అనేది గత గత ప్రభుత్వం ప్రభుత్వాల జోలి మనకి కానీ గత వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు తాగిన చోటి చింతపల్లి వాగు కాలువ ఎప్పుడు తాగిందంటే ఇంట్రాస్టిక్ అంటే ఇంట్రాస్టిక్. మా రైతుల పట్ల మాత్రం చెప్పలేనంత ఆనందంగా ఉంది. నేను ఆడిపోయి షూటింగ్ తీస్తా, కానీ అంత ముందు టైటిల్ గేనికైతే నాకు రాదు, కానీ నేను ఇష్టం వచ్చినట్టు పెట్టేస్తా వీడియో. కానీ మీరే సపోర్ట్ చేయాలి, మీరు రైతులకు అందరికి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
రెండోటి ఏంటంటే ఆ వాగు చూస్తే పొంగి పొరల సొటి వస్తుంది వాగు. చింతపల్లి వాగు అంటే చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంది.
నీకెళ్ళి తక్కువ వాన
గత ఇరవై ఏళ్ళ కింద ముప్పై ఏళ్ళ కింద అసలు సాగిన అసలు వాగు ఇవాళ గంగమ్మ తల్లి పొంగి పొరలిస్తుందంటే మా రైతు రైతుల అదృష్టం అన్న కావాలి, ఈ ఈ ఇండియా చేసుకున్న అదృష్టం అన్న కావాలి.
కానీ నీకెళ్ళి లేదు.
అంత పెద్ద ఇంట్రెస్టింగ్ అనేది షో మనం అయితే చూడలేము.
లేదు. ఈ మూడు మూలలకు ఉంది కానీ ఆ మూలకు లేదు.
దయచేసి ప్రతి ఒక్కరు చింతపల్లి వాగు కాడ వచ్చి చూడాలని నేనైతే మనవి చేసుకుంటున్నా. ఎందుకంటే అసలు అదృష్టాలు మనం చూసినా చూడకున్నా అని తరలిపోము కదా.
అయితే నీకెళ్ళి పోతుందా వాన?
కామెంట్ కామెంట్ చదువుతారా?
అదే నేననేది.
ఓ అన్న
కానీ అక్కడ నుంచి ఇక్కడ నుంచి పోతే తక్కువ అయింది.
అన్నా ఓ అన్న కామెంట్ చదువుతా. కామెంట్ పెట్టారు మా అన్నలు. నువ్వు బీడి పని చేయరా లైవ్లా, నన్నే వేసుకున్నారు టీచరు.
అవును, రాత్రి కూడా అంటే మేము తిట్టి బీడి తాగుతున్నాం అయ్యా.
వర్షాలతో అల్లాడిపోతున్నాయి మన రెండు తె తెలుగు రాష్ట్రాలు భారీ వర్షాలతో అల్లాడిపోతున్నాయి.
Thanks thanks అరా ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు మా రైతులకు. కానీ రైతులకైతే పంట నష్టం పక్కా వస్తుందన్న.
అని
ఎందుకంటే
ఏమమ్మా?
కొన్ని కొన్ని ఊర్లలో కొన్ని చెరువుల పక్కలు వేసుకున్న వరిసేలన్నీ మునిగిపోవడం జరిగింది. కానీ ఇంకా ప్రభుత్వమే ఏం చేస్తుందో, కట్టిస్తే బాగానే ఉంటుంది, రైతులకు అండగా ఇలా పడితే ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాం. కానీ ఇంక ఏమో రేవంత్ రెడ్డి సార్ ఎట్లా చేస్తాడో ఇంక మనకైతే తెలియదు.
కడుక్కున్నాను అప్పుడే
కానీ వాన పడుతుందని ఏడు వల్ల వర్షం పడుతుందని మాకైతే వాన పడుతుంది, రెండోటి వాగు పోతుంది, చాలా సంతోషం అనిపిస్తుంది.
కడుక్కుంటాడు.
ఇవాళ కాకుండా కానీ రేపన్నా పంట పండిస్తాం.
ఏడు కడుక్కుంటాడు, చేతులు కడుక్కుంటాడు.
కానీ ఇటువంటి వరదల నీరు అనేది చాలా ఆనందం అనిపించింది అన్న.
అనే ఓయ్ తీసేది రా ఇక్కడ బాత్రూమ్
నేనైతే లైవ్ అయితే మీకోసం పక్కా పక్కా చూపిస్తాను. గంట సేపు టైం కేటాయించైనా సరే చూపిస్తాను.
అదే అయిపోయినా
ఎందుకంటే ఇతర దూ దూరం కానీ ఇండియాలో మాత్రం నెంబర్ వన్ పోతుందన్న వాగైతే. మీరైతే పక్కా కంపల్సరీ వచ్చి చూడాలన్నా. చింతపల్లి కానివ్వండి, ఇక్కడ ఇక ఈ ఇక్కడ రౌతిపేట రౌతిపేట చింతపల్లి వాగు ఒకటే వాగు. కానీ చింతపల్లి చింతపల్లి వాగు మీద బ్రిడ్జ్ ఉంది, కానీ రైతుపేట వాగు కాడ బ్రిడ్జి లేదు.
తీసేయకు కడిగినా
చాలా మందికి ఇబ్బంది ఈ తిరిగి రావాలంటే. ఇంకా రెండోటి మన డెండి డెండి వాగు అయితే పొంగి పొరలెత్తిపోతుంది అన్న. ఇప్పుడు నేను ఆడికి పోయి లైవ్ చూపిస్తాను మీకు, ఇడియో అయితే తీయలేనన్నా, లైవ్ అయితే చూపిస్తాను.
ఊట ఉంటామని రెండు మూడు ఎకరాలు చేపలు
సరేరా, కామెంట్ పెట్టిండ్రు అన్నయ్య. ఏ హాయ్ హాయ్ అన్నయ్య హాయ్. కామెంట్ పెట్టిండ్రా.
అప్పటికి నేను జరసేపు అయినాక
కామెంట్ పెట్టు, కామెంట్ పెట్టు. ఆ కామెంట్ బాక్స్ చదవనీకి కావాలి ఒకరు పెట్టుకోవాలి.
మన రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలతో అల్లాడిపోతున్నాయి. ఖమ్మం ఖమ్మం ఫుల్ వర్షం ఉంది. మీ దగ్గర ఎలా ఉంది అన్న?
అన్న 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 మా దిగు వాగులే ఉప్పొంగిపోతున్నాయి అన్న, చెప్పలేనంత వాన పడ్డది. మా ఊళ్ళో ఇరవై ఏళ్ళ కింద చూసిన పెద్ద వాగు చింతపల్లి వాగు అనేది డెండికి చింతపల్లికి మధ్యలో ఉంది.
వద్దు లేమ్మా.
బాబా బా వైఎస్ రాజశేఖర రెడ్డి ఎప్పుడైతే కాలం చేస్తున్న ముందు రోజు సంది ఎన్ని వర్షాలు పడ్డాయో అంతకు డబల్ పడుతున్నాయి ఇక్కడ. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. మా రైతులకైతే చెప్పలేనంత ఆనందంగా ఉంది. అని కొంత బాధ ఉంది, ఎందుకంటే కొన్ని చేలు అనేది మునిగిపోవడం జరిగింది. ప్రభుత్వం ఎంతో అంతో మాకు రైతులకు సాయం చేస్తే చాలా ఇంకా చాలా సంతోషపడతాం.
ఆడికి వస్తేనేమో మా వదిన నాకున్న పోతేనేమో వాళ్ళ తాత నాలుగు
కానీ ఇసోటి వాగ్దానంలో ఆయన ఇక్కడ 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 కామెంట్ కామెంట్ కామెంట్
ఆడికి వస్తే వాళ్ళ పెద్ద మాటలు, ఆడికి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ తాత ఇక్కడికి వస్తే వాళ్ళ నాయన మన తాత. ఇది రేవంత్ రెడ్డి మంచి సీఎం.
ఆయన సభన కరెక్టే, కానీ రైతులను మాత్రం ఆదుకోవాలని మనం అందరం ప్రతి ఒక్కరిని ఆ రేవంత్ రెడ్డి సార్కి సపోర్ట్ చేస్తాము. కానీ రైతులను మాత్రం మునిగిపోయిన రైతన్నలకు న్యాయం చేయాలనేదే మా కోరిక.
ప్లాన్ జాంగ దొరుకు బుజ్జి, ఏ జాంగ దొరుకు ప్లాన్
ప్రతి ఒక్క రైతు అప్పు తెచ్చి చేలల్లో పోసినందుకు
జాంగ దొరుకు
అందు గురించి
నానమ్మా అన్న టైం అయింది ఉందా పోయేస్తాను పోయి వచ్చి ఎంతసేపు టైం అయింది.
రేవంత్ అన్న ఆయన సాపే. సరే అన్న, ఈ కోర్టు కాడికి పోయేస్తానా, మీకు లైవ్ చూపిస్తా. కర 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 కర.
రేపు మొత్తం రా, మళ్ళీ మనకు పొద్దు పోతుంది పిలుస్తారు.
పోయి ఆమె వస్తే లెక్కలు
నోట్లో గుట్కా వేసినావుగా
అవునన్నయ్య, గుట్కేసిన చిన్న అలవాటు అన్నయ్య, ఏమనుకోకురి, కావాలంటే తీసేసి మీకు అప్పటికి మధ్యాహ్నం లైవ్ చేసి బాగా సర్ది అయింది, నోరు తట్టుకోవడదని వేసుకున్నానయ్య, తప్పైతే క్షమించండి ఈ రైతు బిడ్డని.
బుజ్జి ప్లాన్ తీసుకో బుజ్జి. ఆధార్ వాళ్ళకి ఇంకా తర్వాత మనం ఏం చేసుకునేవాడు అడగాలి.
బాయ్ అన్నయ్య, ఉంటామా.
వాడు ఎక్కడ ఆధార్.
జై జవాన్ జై కిసాన్.
సాగరా.